నాకు కొంటిరంట. ఏం కొంటున్నావు నాకు?
వెన్నెలా చూడు నన్నెలా ఎంత హాయిగా ఉంది ఇది.
పెద్దది ఇప్పుడు కొనుక్కొని నేను కూడా పెట్టుకుంటా.
ప్రేమ జలపాతం మీద దుమికేనే.
సో సోనంకి ఇప్పుడు నేను ఒక ప్రాంక్ చేస్తున్నా. అది ఫుడ్ ప్రాంక్ కాదు. లేలు కొట్టుకొని ఏడుస్తుంది అన్నట్టు అట్లాంటి ప్రాంక్ చేస్తా Sonam పైన.
చూసిన చాలా బాధపడ్డాను. మొత్తం ఇట్లా రెడ్గా అయిపోయి నీ కళ్ళు అయితే నాకు ఎంత బాధ అనిపించింది అంటే
చూడు మొహం.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ.
ఇంటి కొనుడు ఉండదు, ఏముండదు, దానికి ఆశ పెట్టి ఏడిపియాలి.
ఓపెన్ చేద్దామా అది?
ఓపెన్ చెప్పు.
చూపిస్తా. అమ్మ నా గోల్డ్ రింగ్.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. ఈరోజు అయితే ఏంటిది, అక్షయ తృతీయ అంట.
తృతీయ.
అయితే మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ గోల్డ్ కొంటారు ఆ రోజు. అయితే ఈరోజు కూడా కొంటారంట. నాకు కొంటారంట. ఏం కొంటున్నావు నాకు?
వెన్నెలా చూడు నన్నెలా ఎంత హాయిగా ఉంది ఇది.
రింగ్.
రింగ్ కొంటదంట నా కోసము. నాకు రింగ్ లేవు, రింగ్ కొంటానన్న.
రింగులు అంటే సోనుకు చాలా ఇష్టం.
అవును, నేను ఎప్పటి నుంచి అడుగుతా. మా బుడ్డోడికి కూడా వచ్చినాయి మొన్న బర్త్డేకి. నాకు రింగులు లేవు, అంటే ఉన్నాయి చిన్నగా ఉన్నాయి కదా అవి. పెద్దది ఇప్పుడు కొనుక్కొని నేను కూడా పెట్టుకుంటా.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక దూటావుతా.
నీవు చూపట్టు. మా అక్క 3-4 రింగులు పెట్టుకుంటుంది. నేను ఎప్పుడైనా ఫంక్షన్కి పోయినప్పుడు అడిగి అడిగి అడిగితే అప్పుడు ఇస్తుంది పెట్టుకోనికి. ఇప్పుడు నాకే ఒక రింగ్ ఉంటుంది మంచి, నేను పెట్టుకుంటా. వద్దు, నువ్వే కొనిస్తున్నావు నాకు. మంచిది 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 మంచిది.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
పదా, ఇప్పుడు నాకు గోల్డ్ వస్తుంది.
ఇప్పుడు వీడియో ఏంటిదంటే Sonam నా పైన జోలోచి ప్రాంక్ చేసింది కదా. సో సోనంకి ఇప్పుడు నేను ఒక ప్రాంక్ చేస్తున్నా. అది ఫుడ్ ప్రాంక్ కాదు. ఆమె ఏడుస్తుంది. ఎట్లా అంటే ఇంకా గిలగిల కొట్టుకొని ఏడుస్తుంది అన్నట్టు అట్లాంటి ప్రాంక్ చేస్తా Sonam పైన. ఇంకా గిలగిల కొట్టుకొని ఏడుస్తుంది అన్నట్టు అట్లాంటి ప్రాంక్ చేస్తా Sonam పైన. ఇప్పుడు పైన ఇంట్లో తాళం వేసి రావడానికి వెళ్ళింది, వస్తుంది ఇప్పుడు కిందికి. Sonam పైన ప్రాంక్ చేయడానికి నేను మా మమ్మీ హెల్ప్ తీసుకుంటున్నా. మా మమ్మీ హెల్ప్ తీసుకొని సోనంని ఎట్లా అంటే ఏడిపించేస్తా చూడు, ఏడుస్తుంది, గిలగిల కొట్టుకొని ఏడుస్తుంది. ఫుడ్ అది ఇది ఏదన్నా చేసినా ఆమె నమ్మదు. ఆమె నమ్మి తర్వాత ప్రాంక్ చెప్తా ఆమెతో, ప్రాంక్ అని చెప్తా. అప్పుడు ఆమె ఎట్లా గిలగిల కొట్టుకొని ఏడుస్తుందో చూద్దాం. ఇప్పుడు వస్తుంది ఇంకా. సోను పిలుస్తున్నా. వస్తుంది వస్తుంది. దా పట్టుకో వీడియో.
ఏం చేసిన ఇప్పుడు?
ఏం లేదు.
ఇప్పుడైతే మేము కాళ్ళు చెప్తున్నాం.
అమ్మ దగ్గరికి
అమ్మ దగ్గర పోయి ఆడ ఆమెను తీసుకోవాలి, ఆమె గంట వేస్తుంది రెడీగా ఆమెకి. అమ్మా, నేను ఒక్కదానే మా ఇంట్లో ఫస్ట్ రెడీ అవుతాను ఫాస్ట్గా, ఏం చెయ్య.
నువ్వు ఇటు కాదు ఎక్కేది, అటు.
నువ్వు సూపర్ రా.
నేను అట్ట ఎక్కాలి, నేను డ్రైవింగ్ చేస్తాను కదా Devi, నేను నడుపుతా కార్.
ఏ అటు ఎక్కేది. అంత అంత ఇంకా నీకు ఏజ్ రాలే, ఏజ్ వచ్చినాక చెప్పు.
మొన్న అయింది అక్కకి సీటు ఏమంటారు తక్కువ అవుతుంది, అందుకు ఇదో దిండేసుకొని కూర్చుంటది.
డాష్ బోర్డ్ కనిపించదు.
ఫస్ట్ నుంచి అంతే, డాష్ బోర్డ్ కనిపించదు మా అక్కకి.
టియాగో ఉంటే సీట్ అడ్జస్ట్మెంట్ ఉంది.
అప్పుడు ఉంటుండే ఎల్లో కలర్ టియాగో మస్తు ఉంటుండే మరి, ఇప్పుడు బిల్డింగ్ రెడ్
సరే క్లోజ్ డోర్ క్లోజ్.
మంచిగా
డైలీ నడపనా?
నడుపుతుంది మా అక్కకు వచ్చు కార్, మంచిగా నడుపుతుంది. మండ ఇప్పుడు ఎట్లా కొడుతుంది బామ్మ.
అందుకే కార్ తీసింది. నిన్నైతే అక్కడ పోయి మొత్తం మాడిపోయిన మళ్ళీ
మాడిపోయిన దుమ్ము ఇట్లా షర్టుకి ఇట్లా తుడిస్తే ఇంత దుమ్ము తెలుసా, వామ్మో బండి పైన పోవద్దు అనుకున్నా. ఇక next.
Hi, welcome back to channel. Sonam అమ్మ నాకు సోను జోలో చిప్స్ ఇప్పించింది, చూసినావు కదా?
ఆ! చూసినా చాలా బాధపడ్డాను.
నాకు అదే
మొత్తం ఇట్లా రెడ్‌గా అయిపోయి నీ కళ్ళు అయితే నాకైతే ఎంత బాధ అనిపించిందంటే
చూడు మొహం
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
కూడా ఇట్లా ఉబ్బిపోయి ఉండే అప్పుడప్పుడు.
ఇప్పుడు కూడా ఇక్కడ మొత్తం బ్లాక్ బ్లాక్ అయింది కూడా. ఆ!
అప్పటిదప్పుడు ఇట్లా మొహం కూడా తేడా తేడా అయిపోయింది, మండింది.
అవునవును. అవును. అంటే నీకు తెలీదా?
అది ఏం చెప్పింది, ఒకటి చిప్స్ నేను తిన్నానంటే కూడా తినా అంటే కూడా తిను అయిపోతున్నాయి తిను తిను అన్నది.
అవును. అంటే నేను ముందు తెలుసు కావచ్చు అనుకున్నాను. హ్మ్. అమ్మమ్మ కూడా చూసింది అది. అసలు అమ్మమ్మ ఎంత బాధపడ్డది తెలుసా?
ఇప్పుడు సోనుకి చూడు మా మమ్మీ హెల్ప్ తీసుకొని సోను పైన మనం కూడా ప్రాంక్ చేద్దాం.
చాలా బాధపడ్డది. అది కనిపెట్టేస్తది.
అంటే ఇట్లాంటి దానికి తినేటి అలాంటివి కాదు, వేరే రకమైన ప్రాంక్ చేసి దాన్ని ఎట్లా ఏడిపియాలి ఇప్పుడు.
అది కనిపెట్టేస్తది. అది కనిపెడతది. అన్నీ కనిపెట్టేస్తది కదా!
అది ఫుడ్ అయితే కనిపిస్తుంది, కనపడుతుంది, వేరేది కనిపెట్టదు.
ఆ!
మనం ఇప్పుడు దాన్ని ఎక్కడ తీసుకెళ్దామంటే ఇవాళ అక్షయ తృతీయ కదా, దానికి గోల్డ్ అంటే ఇష్టం కదా, ఊరికే నాకు రింగ్ కొని అంటది కదా, గోల్డ్ రింగ్ కొని ఇస్తాం నీకు ఇప్పుడు అని చెప్పేసి దాన్ని తీసుకోదాము.
వేరేది ఏం చేద్దాం? అవును. ఆ! అవును. అవును. అవునవును. తీసుకోదాం. వస్తదా? ఆ! వస్తది.
రింగ్ అంటే ఊరికొస్తుంది.
వస్తది.
ఇప్పుడు తీసుకోయి సోనంకి అన్నీ ఇది బాగుంది, ఇది తీసుకో అది తీసుకో అని సెలెక్ట్ చేపిస్తాము. చేపించిన తర్వాత ఇంటికి కొనుడు ఉండదు ఏముండదు, దానికి ఆశ పెట్టి ఏడిపియాలి.
కొనవా? అంటే ఫ్రాంక్ చేస్తున్నావా?
ప్రాంక్
ఆ! ఏడుస్తది మరి అది.
ఏడవనికే ఏడవాలా
నిజంగా కొనకపోతే మరి ఏడుస్తది. చాలా ఏడుస్తది పాపం.
ఏడవాలా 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 షో.
నన్ను నన్ను టార్చర్ పెట్టేస్తది ఇంకా.
ఆ తర్వాత మా మమ్మీ డెసిషన్ ఇంకా సోను డెసిషన్ నాకు తెలియదు. నేనైతే సోనంని ఏడిపిస్తాను అంతే.
ప్రాంక్ చేసిందనా?
మళ్ళీ వచ్చేస్తుంది ఆమె, థమ్స్అప్ తెచ్చుకొని పోయింది, థమ్స్అప్ ఇచ్చింది కదా పంపించిన థమ్స్అప్ తెచ్చుకోమని తెచ్చుకొని పోయింది.
వచ్చినా వస్తుంది డోర్లోంచి. సరే
ఇంటది కూడా మళ్ళీ వీడియో పెడుతున్నావు అన్నీ.
సరే, ఆమెకు తెలియకుండా చేద్దాం.
Okay okay.
ఇదో వీళ్ళ ఉసురు కాళ్ళ నేను చెమట వస్తుంది ఈ గిండి.
నీ వాయిస్ ఎందుకు?
ఇదో అప్పుడు మేము వచ్చి గంట అయింది. ఇదో ఇప్పుడు రెడీ అయిందని చెప్పినట్టే గంట రెడీ అయింది ఇప్పుడు దాకా. ఇదో ఈయన 1 మినిట్లో మొహం కడుక్కొని వచ్చి నువ్వు నిద్ర లేచి మేమైతే కార్ ఆడ పెడుతుంది. మేమైతే ఇలా అయితే షాప్కి వచ్చేసినాం.
Sonam ఇప్పుడు గోల్డ్ రింగ్ సెలెక్ట్ చేసుకుంటుంది. చంద్రముఖి
ఇది నచ్చింది, ఇది నచ్చింది. ఇగో ఈ రెండు అయితే నచ్చింది నాకు. ఇది ఇది మీరు కామెంట్ చేయండి కింద ఏది మంచిగా ఉందో, ఏది కొనుక్కోవాలి, ఏది కొనిస్తా.
ఏదన్నా ఒకటి సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చిన ఓకేనా? రెండిట్లో ఏదైనా ఓకే కదా నీకు?
కానీ ఎక్కువ ఇది నచ్చింది.
రెండిట్లో ఏదన్నా ఒక్కంట. అది నచ్చిందంట.
ఇప్పుడైతే నాకు సర్ప్రైజ్ అంట, నేను చూడొద్దంట, వాళ్ళే సెలెక్ట్ చేసి తీసుకొని వస్తారంట ఆ రెండిట్లో. నాకైతే పికాక్ ఎక్కువ నచ్చింది, అది తీసుకుంటే ఫుల్ హ్యాపీ. అరే అది ఇంకో స్టోన్స్ది కూడా 8 లక్ అట్లా వచ్చింది, అది తీసుకున్నా ఓకే. చూద్దాం ఏం తెస్తారు సర్ప్రైజ్ అంట. మంచిగా నాకు గోల్డ్ రింగ్ చేతిలో పెట్టుకుంటా.
అందమైన చందమామ నీవేనా?
చూద్దాం ఏం తెస్తారు.
నాకు ఇది ఒక ఖాళీ డబ్బా కావాలి. మా పాప మీద ప్రాంక్ చేస్తాము. మేము అది తీసుకుంటామని చెప్తాం కానీ తీసుకోము. ఆమె మీద ప్రాంక్ చేస్తాము. నాకు ఈ ఖాళీ డబ్బా, ఈ పర్స్ మీరు ఇవ్వండి, ఇది ఆమెకు చూపించి నేను ఆమెకి ఏడిపిస్తాను. దాన్ని మనకి షాప్ ఓనర్ కూడా సపోర్ట్ చేస్తున్నాడు. సోనంని ప్రాంక్ చేయడానికి ఇది మనకి ఇచ్చింది, ఇది మనకి హెల్ప్ అవుతుంది. ఇది చూసి ఆమె నిజంగా కొన్నామని అనుకుంటుంది. ఇంటికి పోయినాక ఉంటుంది ఆమె.
ప్యాక్ సోనుకు గిఫ్ట్ ప్యాక్ అయింది.
ఇప్పుడు నేను సోను అయితే ఇక్కడ తీసుకున్నాం ఒకటి, కానీ ఆమె ఏదో అనుకుంటుంది. మేము తీసుకున్నది ఒకటి, ఆమెకు చెప్పామన్నట్టు. ముందు పోతుంది సోనం, చూపిస్తా ఆమెకి.
తీసుకున్నావా నాకు?
ఇడువనే ఇడువనే క్షణం కూడా నిన్నే బుజ్జమ్మ.
Welcome back. చూడండి, ఆమె ఏమనుకుంటుంది, నేను ఆమె కోసం ఏదో గోల్డ్ రింగ్ తీసుకున్నా అనుకుంటుంది. గోల్డ్ రింగ్ తీసుకోలే, ఏం తీసుకోలేదు. ఒకటి ఖాళీ డబ్బా ఆడుకొచ్చిన నేను. ఖాళీ డబ్బా ఆడుకొచ్చి దాంట్లో పోలో రింగ్ వేస్తున్నా. పోలో రింగ్, జోలో చిప్ కాదమ్మా, పోలో రింగ్ వేస్తున్నా, పోలో రింగ్.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇప్పుడు చూడు, పెట్టినా ఇంట్లో పెడుతున్నా. నేను పర్సు కూడా తెచ్చిన, రియల్గా ఉండాలని చెప్పేసి.
ఇప్పుడు వస్తుందా పిలుస్తా. పోయింది బయట ఆడుకోనికి పాత ఫ్రెండ్స్తోని. ఇది తీసి దాచి పెడతా, ఇది ఇక్కడనే ఉండాలి. పూజ చేద్దు రా సోను, కొత్త కొత్త రింగ్ తెచ్చుకున్నావు కదా, పూజ చేసి పెట్టుకో, అమ్మవారి దగ్గర పెట్టని చెప్తా. ఖుషి ఖుషిగా వస్తుంది, అప్పుడు చూద్దాం. ఇప్పుడైతే బయట ఆడుకుంటుంది అమ్మాయి, పిలుద్దాము. సోను, సోను,
వస్తున్నా.
ఏమైంది వచ్చిన కాడి నుంచి ఇక బయటనేనా?
మా ఫ్రెండ్స్ ఆడుకుంటున్నాం బయట. ఐసెల్ మోటార్ ఓపెన్ చేద్దామా?
ఎప్పుడు నీకు
అది చెప్పిస్తా.
ఓపెన్ చేయొద్దు.
అమ్మ నా గోల్డ్ రింగ్.
చలో చలో.
ఇదేనా?
అమ్మని పిలువు.
అమ్మా ఓయ్ కాదు, ఇక్కడ రా ఓయ్. నా గోల్డ్ రింగ్.
ఇంకేంటి తెచ్చాను.
అమ్మో తెచ్చిర్రే, సౌండ్ వస్తుంది.
ఎక్కడికి వెళ్ళావు అప్పుడు? ఎక్కడికి వెళ్ళావు?
ఆడుకుంటున్నా బయట.
ఆడుకుంటున్నావా? ఏం తెచ్చింది దేవక్క నీకు?
గోల్డ్ రింగ్ ఏం తెచ్చినారు?
హ్యాపీయా?
పికాక్
హ్యాపీయా?
చూస్ ఏది తెచ్చి ఉంటా చెప్పు.
గెస్ చేయి.
పికాక్ డైమండ్ తెచ్చింటారు, ఎందుకంటే అది ఎక్కువ దొడ్డుగా ఉంది, మళ్ళీ స్టోన్స్ మంచిగా కనిపిస్తుంది.
నువ్వు పికాక్ కావాలన్నావుగా. పికాక్ తెచ్చి ఉంటే
నేను డైమండే నచ్చింది మరి.
బరువు ఉంది ఇది ఎక్కువ.
ఎక్కువ బరువు ఉందా?
అక్కడి నుంచి ఇక్కడ వచ్చేసరికి లావు అయిపోయింది.
పికాక్ లైట్ వెయిట్ ఉండే, అదే దొబ్బ ఉంది.
సరే చూడు, ఓపెన్ చేసి లాకే పెట్టుకుంటావు. ఇప్పుడే పూజ చేసి పెట్టుకుంటావు.
ఆగాగు, కరెక్ట్ చెప్పాలా? ఏది డైమండ్దా పికాక్దా?
డైమండ్దే.
డైమండ్. డైమండ్ కాకపోతే
ఏదో వైట్ స్టోన్స్ అంటున్నా.
అది డైమండ్ది బాక్స్ లాగా ఉండే, ఒకటే సైజ్ ఉండే సైడ్ కూడా. పికాక్ ఇట్లా పొడుగ్గుండే, పొడుగ్గుంటే హార్డ్ సౌండ్ వస్తుంది. ఇది ఒకటే సైడ్ ఇట్లా పడుతుంది పట్ పట్టుమని.
మరి నీకోసం గోల్డ్ రింగ్ తీసుకున్నా కదా, మరి నాకేంది?
నీకా? నీకు నీ బర్త్డే కొనిస్తా సర్ప్రైజ్.
నాకు బర్త్డేకే కొనిస్తావా నువ్వు? నా గురించి మంచి మాటలు చెప్పు.
నీ బర్త్డేకి. నీ గురించా? మా అక్క మంచిది, నేను ఏది అడిగినా కొనిస్తుంది, ఏం అడిగినా ఇస్తుంది మా అక్క. ఇది తింటా అంటే ఇది తినిపిస్తుంది, ఇది కావాలంటే ఇది కొనిపిస్తుంది. నేను ఈడికి పోతా అంటే ఆడికి పట్టుకుపోతుంది.
నువ్వే నువ్వే అంతా నువ్వే.
నువ్వేం చేస్తావు నా కోసం?
ఇంట్లో పనులు, గిన్నెలు తోముతా,
చిప్స్ చిప్స్ పెడుతుంది.
నువ్వు నాకు జోలో చెప్పు పెట్టినావు కదా, ఎందుకు పెట్టినావు?
మొక్కజొన్నలు పట్టుకుంటా. ఆయన చెప్పిండు ఏమంటారు, వీడియో చేద్దాం ఏదన్నా మంచిగా అంటే జోలో చిప్ చేద్దామా అని అన్నా. సరే అని అన్నా. మనం ఇద్దరం చేద్దామా అంటే మనం ఇద్దరం చేసేంత మజా రాదు, దేవక పని చేద్దామని చెప్పిండు.
సో తప్పంతా ఆయనది.
అవును, ఆయననే చెప్పిండు, ఆర్డర్ పెడుతున్నా చూడు అని, ఆర్డర్ పెట్టినా అని చెప్పిండు. సరే అని చెప్పిన.
మరి ఆయన ఏదైనా చేస్తే నాకు చెప్పాలి కదా నువ్వు.
ఆయన వీడియో కోసం చెప్పొద్దని చెప్పిండు, ప్రామిస్
సరే అయితే నువ్వు మంచిదానివి.
నేను తినిపించినా కాకపోతే ఆయన చెప్పిండు కాబట్టి తినిపించిన వీడియో కోసం.
సరే,
సరే, ఆయన మీద కూడా ప్రాంక్ చేస్తే నువ్వు చెప్పొద్దు మరి.
ఇప్పుడు నేను కూడా ఆయన మీద ప్రాంక్ చేస్తా, నోరు మూసుకొని ఉండాలి.
సరే
కానీ ఓపెన్ చెయ్యి.
నువ్వు దా ఇక్కడికి, నువ్వు నేను చేద్దాం.
మన ఇద్దరం చేద్దామా?
మన ఇద్దరం
నేనంటే ప్రేమనా ఇష్టమా?
ఇష్టం.
సరే,
నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని ఎక్కడో.
చిన్ను చిన్ను, ఏ చిన్ను, ఇగో ఇది.
ఈ ఫోన్ ఎవరన్నా పట్టుకుంటే తీద్దాం. చూపిస్తావా అందరికీ?
అందరం
ఏం చెప్తావు?
దేవకం దేవకి నాకు సంపంగా ఉన్నది అని చెప్తాను.
సరే, ఇద్దరు కలిసి ఓపెన్ చేయి.
సరే
ఇప్పుడైతే ఇద్దరం కలిసి సోనంకి ఏదైతే రింగ్ కొన్నామో, ఇది రింగ్ కొన్నా సోనంకి గిఫ్ట్ ఇస్తున్నా.
Thank you. నువ్వే పెట్టిన చేతికి.
అరే చిన్న సైజ్ వచ్చినట్టుంది, పడతలేదు సోను.
ఇది రింగా?
పడిపోతుంది
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపట్ల.
బంగారం అది.
రింగ్. అది రింగా కాదా? ఇదేంటిది?
దేవక్క కళ్ళతో చూడు.
రింగా కాదా?
Polo ring.
Polo ring, Jolo chip కాదు, పోలో రింగ్. జోలో చిప్
దెబ్బ అదర్సు కదా.
ఇచ్చినావు.
నోరు తెరవమ్మ.
నోరు తెరు, నోరు తెరు. తిను. నీకు రింగ్ కావాలా?
మళ్ళీ
అజయ్ ఎట్లా పడేసింది?
అది రింగే, డబ్బులు పెట్టి తీసుకొచ్చిన రింగ్.
నేను రింగ్
రింగ్ లేకపోతే ఏడుస్తావా? రింగే కదా అది, రింగ్ ఇరిగిపోయింది.
రింగ్ ఇరిగిపోయింది ఎట్లా?
అరే రింగ్ ముక్కలైందే.
రింగా?
రింగ్ తింటున్నావే.
దేవక్క కళ్ళతో చూడు.
అది ఎవడన్నా రింగ్ అంటారా Devi?
రింగే సోను ఇది. ఇది ఏంటిది ఇట్లా రౌండ్ అంటే రింగ్ కాకపోతే ఏంటిది ఇది చెప్పు.
నేను గోల్డ్ రింగ్ ఎప్పటి నుంచి అడుగుతున్నా నేను. ఎందుకు నేను అడిగినప్పుడు అల్లా కొనిస్తా అంటావు, ఇప్పుడు ఎందుకు ఇలా చేసినావు?
జోలో చెప్పేసినావు కదా నా కోసము.
నేను చేసినానా?
నువ్వు కూడా చూసినా కదా నేను వీడియో వచ్చినాగా అప్పుడే చెప్పిన చూసుకుంటా ఇద్దరు ఇంకొక వికెట్ ఉంది, ఆ వికెట్ కూడా పడాల.
నేను
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
నీ వికెట్ కూడా పడ్డది. సో జోలో చిప్పుకి పోలో రింగ్. ఓకే,
చిటికలే.
నాకు రింగ్ కావాలి ఇప్పుడు కొని.
నీకు ఒకటి తెలుసా, అమ్మ కూడా హెల్ప్
నాకు.
ఏం చేయాలి
నువ్వు ఎందుకు ఆమె కాయ ఉంటావా నువ్వు?
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
మరి నువ్వు దేవతకి వేస్తావా నువ్వు?
మరి దేవక కేశవుగా కళ్ళమ్మడి నీళ్ళు వచ్చి రెడ్గా అయ్యి ఎలా అయిపోయింది?
నేను ఒక్కదానే చేస్తాను అది.
మరి ఒకవేళ జయబాబు తింటే ఎట్లా ఉంటుంది?
నాకు తెలుసు, ఆయనకి పెట్టకుండానే వేసిన నేను.
అయినా వాడు అడుగుతున్నాడు కదా, మరి ఆయన పెట్టేస్తుంది కదా
నేను కూడా చేస్తావు.
నాకా? వద్దమ్మా, నేను తట్టుకోలేను.
నీకు పెట్టినానా?
అయ్యో, ఇద్దరం కలిసి విజయ్ చేద్దాం, అందరం కలిసి చేద్దాం.
నా గోల్డ్ ఇప్పి ఫస్ట్.
పంపిస్తా.
ఇక గోల్డ్ కాదు కానీ వెండి రింగ్ అయితే ఇప్పిస్తానే నేను. సోను, గోల్డ్ కాదు కానీ వెండి ఇప్పిస్తాను నేను.
గోల్డే కావాలి నాకు, గోల్డే కావాలి.
సరే, డన్.
నేను వెండి, నేను వెండి, నేను వెండి ఫోన్ వెండి ఇప్పిస్తున్నా.
అప్పటి నుంచి తీసుకొని తినిపిస్తా అని. వెండి వద్దు నాకు, గోల్డే కావాలి.
గోల్డ్ దేవకి ఇప్పిస్తుందా?
నువ్వు ఇప్పి అట్లనే అంటావు.
నేను వెండి ఇప్పిస్తాను నీకు.
నువ్వు కూడా గోల్డే కావాలి.
సరే, నీ బర్త్డే గోల్డ్
ఇప్పియకపోతే
బర్త్డే కాదు, 10th pass అవుతావుగా, 10th
కరెక్ట్ చెప్పావు.
అప్పుడు నాకు బండి కొనిస్తా అన్నారు అప్పుడు.
అదే ఆయన కొనిస్తాడు బండి.
550 దాటాలా
రింగు నువ్వు 10th కొనిచ్చి ఏం లాభం?
దేవి?
రింగు
దేవి 550 దాటాలా
ఇంటర్కి పెట్టుకొని వెళ్ళు.
పోతుంది నా దగ్గర.
దేవి? 550 దాటాలా
అమ్మ చెప్తుంది 550 దాకా.
మరి?
మంచిగా చదివేటోళ్ళకే 400 అట్లా వస్తున్నాయి.
మరి డాక్టర్ అవుతా అంటావు కదా, డాక్టర్ అవుతా అంటావు కదా.
సాఫ్ట్వేర్ కూడా కావచ్చు, ఏదన్నా కావచ్చు.
కళ్ళు చూడు ఎలా అయినాయి దేవి.
మళ్ళీ ఆమె ఎట్లయినా ఇప్పుడు నీతో మాట్లాడతా చూడు ఇక్కడ నుంచి.
ఏడ్స్తా.
నీకు ఫోన్లే కదా అమ్మ కదా అని ఏదైనా డ్రెస్ కొనుక్కుంటే డ్రెస్ కొనిస్తా నేను. నువ్వేమన్నా చెప్పు, నాతో మాట్లాడకు నువ్వు.
నీకు రింగు కొనిచ్చాను కదా, ఇంకేంటి?
నేనేం కొనియా. ఏం రింగ్ కొనిచ్చినా తిను నువ్వే.
ఇంకో ఇది పోలో రింగ్.
అదే నేను కూడా ఏదో ఒకటి డ్రెస్ కొనియమంటే ఒక పీస్ బట్ట ముక్క తీసుకొచ్చి డ్రెస్ అని చూపిస్తాను నీకు, అట్లనే చూపిస్తా.
ఇక పట్టు.
నీ బట్టే కూడా ఏమి నేను విష్ కూడా వేయ నేను,
పోనీ ఇది ఇదన్నా తిను, ఇదిగో ఇదన్నా తిను.
Done
అరే ఏంట్రా ఇది?
విష్ కూడా వేయ నేను.
done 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 done.
సరే.